హే సంధ్య, నీ లవరే?
ఇదేంది పట్టించుకోకుండా పోతాంది?
ఈడేందే మన కాలేజ్కి వచ్చిండు?
ఏమోనే.
నువ్వేం సపోర్ట్ చేయకు, పోదంపా.
అలాగేనే.
సంధ్య, హే సంధ్య, ఏం సంధ్య పిల్లతాండ వెళ్ళిపోతున్నావు? ఏమైంది నీకు?
అన్నా ప్లీజ్ అన్నా,
అన్నా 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 అన్నేంది?
నీకు దండం పెడతా, నన్ను వదిలే అన్నా ప్లీజ్.
ఎందుకలా అన్నావు? వన్ లవ్ చేసినావు కదా.
ఏమోనే, వాడుండుండి అట్లా దగ్గరికి వచ్చేసరికి ఏం అర్థం కాలే, భయమేసింది.
అన్నానా? అన్నేంట్రా అన్నంటదా?
అంటే అన్నది కనుక దాగి చల్లబడరా.
మంచిగుందిరా.
ఏయ్ నువ్వు నన్ను చల్లబడమంటావు ఏంద్రా?
ఏందిరా
అరే సీనా, గిసోంటి అయినప్పుడు మా మీద ఎగురుడు కాదు, ఆ పిల్ల కోసం బాధపడాలి.
బాధపడాలా? అదెట్లుంటది?
ఎట్లుంటది ఏందిరా? ఏడవాలే, తిండి మానేయాలే, కళ్ళు తాగాలే, పోరు వేయిందంటే నీ లోకమే వేరు కావాలి.
అవునరా, ఈడు చెప్పింది నిజమే. అట్లా అయితేనే అన్నా అని పోయిన దానికి అయ్యో నా కోసం గింత బాధపడతాండా అని వెనకకు తిరిగి రాబుద్ది అవుతుంది.
అయితే ఇప్పుడు బాధపడమంటావు.
ఎగ్జామ్ బాగానే రాసిన, సారే మార్కులేలే. మా అమ్మకు చెప్తే నన్నే తిడుతుంది.
నేను సంధ్యను మనసారా ప్రేమించిన, ఆఖరికి అన్నాన్ని పిలిచి వెళ్ళిపోయింది. నేను బాధపడతా అంటే నీకు నవ్వొత్తందా? ఇదేం బాధ?
కావ్యా, షాపింగ్ అంటావు, గంటలు గంటలు లేట్ చేస్తావు. రా త్వరగా, నేను కారు వెయిట్ చేస్తుంటా.
సరే.
వాడు నువ్వు ఈరోజు దొరుకుతారు రెడ్ హ్యాండెడ్గా. కావ్యా త్వరగా రా, ఎంతసేపు?
వీడెక్కడున్నాడు అసలు? ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ వస్తుంది. లిఫ్ట్ చేయరా? ఛ. హలో, షాపింగ్కి వస్తున్నా, నువ్వు కూడా వచ్చే.
ఇప్పుడు షాపింగ్ ఏంటి?
రావా?
సరే వస్తాలే,
ఆ వస్తున్నా.
త్వరగా రా.
ఓకే ఓకే బాయ్, తొందరగా వచ్చేసాయి, బాయ్.
వచ్చేస్తా బాయ్.
వస్తున్నా కదా, ఓ హారన్ కొడితే ఎలా?
ఏంటిది ఎంతసేపు అయినా రాదు, బా ఫోన్ కట్ చేస్తుందేంటి? హే హాయ్ రా, ఎంత లేట్ అయిందేంటి? ఏంటి వారు మా సడన్గా షాపింగ్?
ఏం మరి మీ ఫ్రెండ్ పెట్టింది.
ఓ మేడం ప్రోగ్రామా? ఏంటి సైలెన్స్, మాతో మాట్లాడరా మేడము?
ఒక్క నిమిషం రా, నేను వాటర్ బాటిల్ తీసుకొస్తాను, కూర్చుని ఉండండి.
సరేరా, బయలుదేరే ముందు ఫోన్ చేస్తావేంటి? కొంచెం ముందు ఫోన్ చేయొచ్చు కదా.
Don't talk to me,
అబ్బో కాదు బంగారం, కోపం వచ్చిందా?
ప్లీజ్ బిహేవ్.
అబ్బా నీ కోపం ఎలా తగ్గించాలో నాకు బాగా తెలుసు.
అలా అలిగితే ఎలాగే ప్రతిదానికి?
వెళ్దామా?
పదరా.
మీరు లోపలికి వెళ్ళండి, వస్తున్నా.
నువ్వురా.
మీరు పదండి, వచ్చేస్తాను.
సరే, వాడు వస్తాడు కానీ మన వెళ్దాం పద. ఈరోజు నా పర్సు ఖాళీ, అర్థమైంది.
వీళ్ళని
నీకేం కావాలంటే తీసుకో బంగారం. మై హౌనా.
సీను సీను నీకోటి ఇద్దామని. సీను, ఆ, అది నువ్వు చదివేది కాదు సీను. ఆ లెటర్ తీసుకెళ్ళి మీ అన్నయ్యకి ఇస్తావా?
మా ఊరాలు ఎల్లమ్మ పైడి గద్దెల మీద పండుకోనున్నది పాము, అది ఎంత చక్కనిదమ్మ పాము. మా ఊరాలు ఎల్లమ్మ, మా ఊరాలు ఎల్లమ్మ, మా ఊరాలు ఎల్లమ్మ, మా ఊరాలు ఎల్లమ్మ.
అరే సినిమా ఇక్కనే ఉన్నారా?
ఆనికి సంపాంగితం లవ్ ఓకే అయింది గారా, మనకు దావతిద్దామని జల్లి వచ్చినట్టున్నాడు.
గట్లయితే రాములమ్మ దగ్గర పోయి బజ్జీలు కట్టించుకత్తా.
అరే ఆగరా వారి, బజ్జీలు కానీ బయలుకు పెట్టిన లెక్క ఉరుకుతున్నావు కానీ ఆయన ముఖం చూస్తే దావతిచ్చటం లెక్క ఉన్నాదిరా. ఏమ్రా సీను, గట్ల ముఖం మార్చినేమ్రా? ఇంట్లో ఏమన్నా గడబడైందా? ఏమైందిరా?
రేయ్ మీరందరూ నాకు మాట ఇవ్వండిరా.
ఎందుకురా?
రేయ్ ఇవ్వండిరా.
పిసబట్టిందారా? ఏంది ఇదంతా?
ఎహే నీ అమ్మ, అసలు ఈ అమ్మాయి నిజం కాదు, ఈ ప్రేమ నిజం కాదు. ఇంకొకసారి నన్ను ఎవడన్నా లవ్ చేయమనాలే, ఒక్కొక్కడిని ఇదే చెరువులో ముంచుతా.
గంత కోపం ఎందుకు రాగా మల్లిగా లెక్క.
ఎహే ఊకే మల్లిగాడు ఉల్లిగాడు అనుకుంటా. వానికి దొరికిన సెట్ పోరి నాకు దొరికితే నేనెందుకు ఇట్లుంటా?
అరే సంపంగి పోతాందిరా.
సంపంగి పోతుంది, దాని వెనక మా అన్నగాడు పోతాడు.
ఓర్ని, ఇదేందిరా, ఏంది కథ?
అరే సీనా, నీకు మచ్చుంటే గీ ముచ్చే ఉండకపోవురా.
మచ్చ అదేడుంటదిరా?
అరే నీ గాడి దగ్గర పెరిగిన గద్దెలు అరా నీకు?
ఇగో రెండున్నాయి, ఏ ముచ్చటా లేదు.
మధ్యలో నీళ్ళు లేదురా.
ఏంటే వెనక తిరిగినా బాగానే ఉన్నావు, ఏం జరిగింది?
ఎందుకో మీ తమ్ముడు నాకు లైన్ ఎత్తండి అనిపిస్తుంది.
అనిపించేది ఏంది, ఆడు అదే పనులు ఉన్నాడు.
అంటే నీకు తెలుసు అన్నమాట, ఇలా చెప్పడానికి సిగ్గులేదు.
అన్నికి లైన్ ఎత్తే నాకు సిగ్గు దేనికి? చెట్టుకు చీర చుట్టినా వాడు ప్రదక్షిణలు చేసుకుంటా ఆడనే ఉంటాడు.
నేను చెట్టుకు చీర కట్టినట్టు ఉంటానా?
బా కొట్టకే, చూడ్డానికి అట్లున్నా నేను ఎప్పుడన్నా నిన్ను అన్నానా? కొట్టకే, కొట్టి కొట్టి చంపేస్తావా ఏంది?
అబ్బా, నీకు సాతగాక నన్ను కొడతావేంద్రా?
మోసం రా, అంతా మోసం. దునియా మొత్తం మోసం, ప్రేమ మోసం, పోరీ మోసం.
అరే సీనా, లవ్లకి ఇవన్నీ కామన్ రా. లవ్ చేసిన వాళ్ళంతా సక్సెస్ అవుతారా రా? పెళ్ళి కాకముందు, పెళ్ళి అయినాక, అరే పెళ్ళి అయినాక పిల్లలు పుట్టినాక కూడా తెగదెంపులు చేసుకుంటున్న రోజులు రాయివి. దీన్ని బట్టి చూస్తే నువ్వు మస్తు లక్కీరా. లవ్లో మాత్రమే డ్రాప్ అవుట్, లైట్ తీసుకోరా.
ఒక లైలా మజ్ను, దేవదాస్ పార్వతి లవ్కు విలువేడుందిరా.
గవన్నీ కథలురా. లవ్ లాటరీ టికెట్ అసొంటిది. కోటికొక్కడు అదృష్టవంతుడు ఉంటాడు. లాటరీ టికెట్ పైసలు పెట్టి కొనాలి, కానీ లవ్ పుణ్యానికి వస్తుంది కాదురా. ఒక్కటి కాకపోతే ఇంకొకటి, గంతేగాని పోరు పోయిందని రంది పెట్టుకుంటావారా?
అరే నాతోని కాదురా, నన్ను రియకరా.
ఇప్పుడు గట్నే అంటావురా, మళ్ళా పొల్ల కనబడంగానే సొంగ కడతావు.
రేయ్ నా సంగతి నీకు తెలియదు, శ్రీనుగాడి మాట అంటే మాట.
ఆ వెనకటికి నీ అసొంటోడే రాజా, నేను ఎగురుతా గాని పందిరి చిన్నగా ఉన్నదన్నాడట. గట్నే ఉంది నీ లెక్క.
రేయ్ ఇంకోసారి పోరి జోలికెళ్తే నీ కాలు చెప్పుతో కొట్టరా. అరే పోరి మాట తప్ప ఇంకేదైనా మాట్లాడరా.
నాకు ఇదే పని అనుకున్నావారా? అయినా సీనా, నేను చెప్తే లవ్ చేసుడేంద్రా? కనిపించిన పుల్ల నల్ల లవ్ చేస్తారా రే వాళ్ళన? పోరికి నిన్ను చూస్తే నరాలు జీవమనాలే, గట్నే నీకు కూడా రోమాలు లేచి నిలబడాలి.
మళ్ళీ పోరి గురించి మాట్లాడతావేంద్రా? ఇంకోసారి పోరి గురించి మాట్లాడితే దేశం పోతావు.
ఓహోహో, తొండా తొండా నీ బిర్రెక్కడ దాకా అంటే తాటి చెట్టు మొదలు దాకా అన్నదట. నీకు పోరు నేసుకుంటూ సాతగాక నా మీద వాడేస్తావేంద్రా?
అన్న ఆ గోల్ నా
అది.
అరే సీనా, నిన్ను కొట్టినోడు ఒక్కడే పోతాన్రా.
ఎవడ్రా?
ఆ రోజు బస్సులో కొట్టిండు కదా ఆడే.
పద.
సీన్ గాడు అనుకుంటా బావా.
Thanks రా మామ. పద కుమారి, పోదాం.
Thank you Seenu, bye.
అరే మామ, ఈ అమ్మాయి నా మరదలరా. క్లాస్లో కనిపించలేదు.
కుమారికి ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతున్నాయిరా.
Thank you Baba, bye. Padara lucky.
ఏయ్! ఈ దయా నర్సింగ్ పేరింటేనే ఊరంతా గజ్జుమంటది. అట్లాంటిది నా ఇంట్లో దూరి నా బిడ్డలు తీసుకుపోతావురా. చంపి పారేస్తే నా కొడుక.
దయాన్నకి ఎదురు పడితే బతుకుడే లేదు.
దయన్న బిడ్డ లేపుకెళ్ళే దమ్ముందారా?
అయ్యా అంటే నీకు మజా కారా?
దయన్న బిడ్డ జోలికి వస్తే బద్దలు బాసింగలు అయితే బిడ్డ.
చంపేయండి అన్ని.
మనమే వంట పోతా అంటే విన్నాను బావా.
పట్టుకోండి రా.
ఎక్కడ బండి?
భద్రా.
అరే అత్తడ అత్తడన్నో ఏడురాడు?
గదేరా నాకు కూడా తెలుతలేదు.
ఈ పాటిగా పోరోళ్ళు అయ్యా అన్ని బొక్కలు ఇరగొట్టి ఉంటాడు. పోయి అని మోసుకొద్దాం పదుండ్రా. లేవు. నడు.
నీ వీడితో లేచిపోవడానికి మమ్మల్ని వాడుకుంటావా?
రేయ్!
ఏ అబ్బే, నువ్వేదో దానికి పర్మనెంట్ మొగుడు అయినట్టు.
ఏందిరా నీ బాధ? ఏముందిరా నీ కాడ? నీ దగ్గరేముందిరా? ఒక్క పైసా కూడా లేదు మీ దగ్గర. మీకు లవ్వా? అమ్మాయి కనిపిస్తే చాలు అన్నొదిలేసి భూతాలు లెక్క ఎంట పడతారా? మీలాంటి ఎదోల్ని ఎవరు ప్రేమిస్తారా? పెద్ద తోపులం అనుకుంటున్నారా మీరు? మీకీడు బాబురా, సాఫ్ట్వేర్ ఇంజనీర్, రెండు లక్షలు సంపాదన రా నెలకి. పైసా సంపాదనకు కూడా పనికిరారు మీరు. మీకు నేను కావాలా?
ఛీ, నిన్ను నమ్మిన దేవుళ్ళాంటి మామయ్యను, నన్ను నమ్మిన స్నేహితుడిని కూడా మోసం చేశాను కదనే.
అది నీ స్వార్థంరా. నేను కావాలనుకున్నావు కాబట్టి నువ్వు వాళ్ళని మోసం చేసినావు. నాకు ఆడు కావాలి కాబట్టి నేను మిమ్మల్ని మోసం చేసినా.
అమ్మాయి వై ఉండి ఇలా మాట్లాడడానికి సిగ్గులేదనే నీకు?
ఎందుకుండాలరా? నవ్వితే చాలు పడిపోయింది అనుకుంటారా? అయినా మీకు లేని సిగ్గు నాకెందుకు ఉండాలిరా? నీది స్వార్థం, నీది స్వార్థం, మీ ఇద్దరు లెక్కనే మా నాన్నది స్వార్థం. తనకిష్టమైన వాడికిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాడు. మరి నాకు ఇష్టాలుండవా? అందుగురించే మిమ్మల్ని వాడుకొని కన్నోళ్ళని వదులుకొని మా ప్రేమను గెలుచుకున్నా. మీతో నా పనైపోయింది. ఇంకెవ్వరు కూడా మా వెంట పడద్దు. Good bye. పదరా జాను.
వాడు వచ్చేసరికి నేను ఇలానే ఉంటే నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉండదు.
అరే ఏంటే నీ కంగారు? అయినా వాడు వచ్చేటప్పుడు నాకు తెలుస్తుంది. వాడు వచ్చే ముందు కాల్ చేయమని చెప్పాను, వాడు చేస్తాడు.
అబ్బా, ఏం తెలివి నీకు. చూడు.
కొత్తగా ఈ సెల్ఫీ అంటే
నైస్. లే, ఏదో చెప్పారు తమరు.
అరే నేను మేనేజ్ చేస్తా కదా, మై హూనా.
ఓడమ్మ, వీడు దొరకకుండా మేనేజ్ చేయాలి.
రేయ్ అబ్బా
ఏరా వచ్చాడో ఫోన్ చేసి వస్తాను, నువ్వు రావట్లేదు చూసి చూసి నేనే వచ్చేసాను.
బా ఫోన్ చేస్తాను బాబా, మర్చిపోయాను. ఎక్కడ సుప్రజను వదిలించుకొచ్చేసరికి ఈ టైం అయిపోయింది. ఒక్క నిమిషం ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. టీ కాఫీ ఏమైనా తాగావా లేదా? ఏయ్ నీ ఫ్రెండ్ వచ్చాడు అడిగాను, మర్యాద చేసావా లేదా?
ఓ జస్ట్ మిస్, దొరికితే జ్యూస్ చేసేవాడు.
ఆ ఇస్తాలే.
కావ్య నీకు ఫోన్
ఆ నాకేమైనా ఫోన్ వచ్చిందా?
చూడు.
ఇది మాత్రం మా ఆవిడలో ఉంటుంది. అమ్మో, ఇది మాత్రం కత్తిలో ఉంటుంది. అబ్బో,
కొంచెం ఉంటే దొరికిపోయేవాళ్ళం. అప్పుడేం చేసేవాడివి?
అరే నేను మేనేజ్ చేశా కదా.
చేసావులే తొక్కలో manage.
my హూనా.
యబ్బా.
రేబా పిచ్చి మంది ఇచ్చిన పిచ్చి షాపుని పిచ్చి పిచ్చి కొట్టేసి పిచ్చెక్కిచ్చే మందు తీసుకొచ్చా, పిచ్చ పిచ్చక తాగేసి పిచ్చెక్కిచ్చేద్దాం.
ఒరేయ్ ముందు పారా బయటికి.
ఆ పోతున్నాంలే.
అమ్మా
కార్ కేసు. అరే బా, బైక్ అయితే బాటిల్స్ తీసుకురావడానికి కష్టము, కార్ తీసుకుపోయి కేసు వేసుకొచ్చేసా.
కూడా వాచిపోయింది. నీ యప్ప.
అర్థమైందిలే, నీ ప్రైవసీయే నా ప్రైమరీ. అరే బా జాగ్రత్తరా, మచ్చగాని తెలిచ్చే కొడతాడు.
ఒరేయ్ పోతావు పోవా.
ఈడబ్బా కదలకపోతే కొరికేటట్టున్నాడు.
రే, వాడు ఆఫీస్ వర్క్ అని చెప్పి వెళ్ళి సిక్స్ డేస్ అవుతుందిరా.
వాడిని బాగా మిస్ అవుతున్నట్టున్నావు.
అంత లేదు
అయితే ఇప్పుడు వాడిగాడు ఎందుకు బంగారం?
లేదురా, వాడితో పాటు సుప్రజ ఉంది. అసలే అది కంపెనీ హెడ్, సెక్సీగా కూడా ఉంటుంది. వాడసలే అమాయకుడు, ఏం చేస్తుందో ఏంటో.
నువ్వు నాతో ఏం చేస్తున్నావు అదే వాడు కూడా చేస్తాడని ఎలా అనుకుంటావు? వాడు మంచోడే.
అది నా బాధ కూడా. మంచోడు మనకి మళ్ళీ దొరకడు. వాడినది ఏం చేస్తుందో.
అక్కడ దాంతో వాడు ఏం చేస్తున్నాడో తెలియదు కానీ ఇక్కడ నేను మాత్రం నిన్ను నలిపేస్తా.
చెప్తూ ఉండు నీ పని. ఏంటి పొద్దున్నుంచి చూస్తున్నా, నాతో మాట్లాడలేదు, సీరియస్గా ఉన్నావు. నీతోనే మాట్లాడేది, మాట్లాడకుండా ఉంటే ఏంటి అర్థం?
నేను కామ్గా ఉంటే నీకంటే ప్రాబ్లం ఏముంది?
అంటే ఏంటి?
నీకు హ్యాపీగా ఉండాల్సిన వాళ్ళు ఉన్నారుగా.
ఏంటో నువ్వు నీ బిహేవియర్ అర్థం కావు.
నీకు అర్థం అవ్వాల్సిన వాళ్ళు అర్థమైతే చాలులే.
నీతో మాట్లాడాను చూడు, నాది బుద్ధి తక్కువ. అయినా నిన్ను షాపింగ్ రమ్మన్నాను చూడు, నాది తప్పు.
అదే నేను షాపింగ్ రావడమే అడ్డం.
అడ్డా అలా నేను చెప్పానా?
అన్ని మాటలతోనే చెప్పాల్సిన అవసరం లేదు.
మరి తమరికి ఎలా చెప్తే అర్థమవుతుందో?
ఏయ్ కొంచెం మాట్లాడకుండా ఉంటావా? ఊరికే వస్తా.
అవును, నేను మాట్లాడేదే నస. అదే నీ సుప్రజ మాట్లాడితే హాయిగా ఉంటుంది నీకు.
చూడు, నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు చెప్తున్నా.
నేను మాట్లాడేదే ఎక్కువ, తమరు మాట్లాడేదేంటో నసంట నస. తిరిగేటప్పుడు లవ్ చేసేటప్పుడు ఉండదు నస.
ఏయ్ ఇంకొక మాట ఎక్కువ మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు.
ఏం చేస్తావు నువ్వు? కొత్తగా ఏం చేయలేవులే.
ఏం చేయగలనో చూపిస్తా. రాయక ఇక్కడ చేసిన హడావుడి చాలు. ఏ నీ ఫోన్
నా ఫోను. హలో,
దీన్ని ఎందుకు ఇలా చేసావు?
ఏంటి? వాట్? ఏంటి?
ఎంతకాలంగా జరుగుతుంది ఇదంతా?
దేని గురించి మాట్లాడుతున్నావు?
నీకు అర్థం కాక అడుగుతున్నావా, లేక నాకు అర్థం కాకూడదని నటిస్తున్నావా?
ఏమున్నా స్ట్రైట్గా మాట్లాడితేనే బాగుంటుంది.
నువ్వు చేసేవి కూడా స్ట్రైట్గా చేసింటే బాగుండేదే.
నేను స్ట్రైట్గా ఉన్నానో నువ్వు స్ట్రైట్గా ఉన్నావో అర్థమవుతుంది.
నిన్నెంత ప్రేమించానే.
హలో, యాక్టింగ్ ఆపుతావా? సుప్రజాని ఎంత ప్రేమిస్తున్నావో చెప్పు.
ఒసేయ్, నేనా తిరిగేది నువ్వా?
అంటే నేను తిరుగుతున్నానా?
నటించుకో.
తిరిగింది నువ్వు, తిరిగి నా మీద నిందేస్తావే.
హ్మ్, తెలిసిందా?
అంత ఈజీగానే సేవేంటే? అయినా అంత సింపుల్గా తీసుకునేదాన్ని ఎందుకే నటించావు?
ఇప్పుడేంటి, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు నేను అనుకోవాలి, నేను నిన్ను లవ్ చేస్తున్నాను నువ్వు అనుకోవాలి, అంతేగా? సింపుల్. నా మ్యాటర్ నీకు అనవసరం, నీ మ్యాటర్ నాకు అనవసరం. నీ పని నువ్వు చూసుకో.
ఇంకొకసారి తప్పుడు కూతలు కూసావో?
ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు?
ఎంత లవ్ చేశాను నిన్ను, ఎవ్వరూ లేని అనాథకి వాడు తోడనుకున్నానే. కానీ మీరిద్దరూ కలిసి ఛీ, తలుచుకుంటేనే కంపరం పడుతుంది. మిమ్మల్ని ఇద్దరిని నేను ఇక్కడ పెట్టుకున్నానే, కానీ మీరు నన్ను గుండెల మీద తన్నారు. కానీ నాకు మీ మీద ఉన్న ప్రేమ ముందు వచ్చే కోపం కరిగిపోతుంది, కానీ గుండె రగిలిపోతుంది. ఒక్కసారి ఒక్కసారి ఇదంతా అబద్ధం అని చెప్పవే ప్లీజ్.
అడుక్కుంటాను సిగ్గులేదు. ఛీ, నేను వాడితోనే ఉంటాను, వాడితోనే పడుకుంటాను. ఇప్పుడేంటి?
కావ్య, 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 బ్లడ్. అయ్యో.